శ్రీనివాస్ గారు, నేను గుంటూరు నుంచి వచ్చాను.
సార్. Okay sir.
నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ చేసి రిటైర్ అయ్యాను గుంటూరు జిల్లా. నాకు వ్యవసాయం కూడా చాలా మోజు. ఉద్యోగం ఎట్లాగో వ్యవసాయం కూడా 30 సంవత్సరాలు చేశాను చిల్లీస్ మీద. అప్పుడు
గొట్టి ముక్కల.
గొట్టి మొక్కల ఊరు నిన్న యూట్యూబ్లో చూసా, మీది యూట్యూబ్లో చూసి నేను చూడాలనుకున్నా, మీరు వెంటనే రెస్పాండ్ అయ్యారు.
సైదిరాజు గారు. ఓకే. మా యూట్యూబ్లో. ఓకే. ఓకే.
అందుకని నేను నెక్స్ట్ డే బయలుదేరి వచ్చా మీరు రమ్మంటే. ఈ వెరైటీ బోల్డ్ వెరైటీ, లావు రాణా క్రాప్ సైన్స్ వాళ్ళది, రాణా అనే వెరైటీ.
లవ్ రకం. రాణా అనే వెరైటీ. అవును.
చూస్తే మా క్రాప్ అంతా చాలా మచ్చ లేకుండా, వైరస్ కానీ త్రిప్స్ కానీ ఏమీ లేదు, చాలా బాగుంది. వేసుకోదగిన విత్తనం. ఎవరన్నా శాంపుల్ వేసుకోవాలంటే ముందర 4 ఎకరాలు వేసేటప్పుడు 1 ఎకరం 2 ఎకరాలు వేసుకోండి ఫస్ట్ ఇయర్. వేస్తే బాగుంటే నెక్స్ట్ ఆటోమేటిక్గా మీ ఆ రైతే వేసుకుంటాడు. అర్థమైందండి?
అవును.
కాయ మాత్రం బోల్డ్గా ఉంది చక్కగా. ఏ మాత్రం ఇప్పుడు ఈరోజు 25 జనవరి 2025.
5 25 జనవరి 25.
ఏమాత్రం తోటంతా చాలా నీట్గా ఉంది. ఆకులు మనకి తమలపాకులు ఉండట్టున్నాయి. కాపు మీకు చిక్కదనం చూడండి. కాపు ఇది ఇప్పుడు నేను ఉంచుంది 30 క్వింటాల్స్ అంటే ఈజీగా అవుతుంది. ప్లస్ పైన అయినా అవ్వచ్చు, కానీ థర్డ్ సెట్టింగ్ వస్తే కానీ అప్పుడు కరెక్ట్గా చెప్పలేం. ఇప్పుడు ఈ 2 సెట్టింగులు, ఇది 2 క్రాపులు, మూడో పైన తంతి వస్తే మూడోది ఇంకా బాగా ఉంటుంది. కానీ ఇత్తనం రైతులు వేసుకోదగిన ఇత్తనం చాలా బాగుంది. అది కూడా పట్టుకుంటారా?
అవసరం సార్, చూపిద్దాం, అన్ని చెట్లు చూపిద్దామని.
చెట్టు అంతా తోట అంతా యూనిఫారం ఇదే రకంగా ఉంది.
మొత్తం ఇలానే.
యూనిఫారం ఇదే రకంగా ఉంది. ఈ రైతు కూడా వేసిన రైతు కూడా గ్రాడ్యుయేట్, అతను కూడా ప్రోగ్రెసివ్ కల్టివేటరే. అందుకని ఈ చేను నేను చూడాలని గుంటూరు నుంచి వచ్చాం మార్నింగ్. ఎక్సలెంట్గా ఉంది, వేయదగింది. శ్రీనివాస్ గారు, రైతులకు కూడా మీరు ఎంకరేజ్మెంట్ చేయొచ్చు, దాంట్లో అనుమానం లేదు.
సార్. ఓకే సార్, Thank you sir.
నేను చెప్తున్నాను, ఒక 4 ఎకరాలు వేసే రైతు 1 ఎకరం వేసి చూడండి, ట్రైల్ చూస్తే ఆటోమేటిక్గా వాళ్ళకే తెలిసిపోతుంది.
ఓకే. ఇప్పుడు మేము ఎప్పుడైతే యూట్యూబ్లో మేము పెట్టిన వీడియో ఎలా చూపించామో ఇప్పుడు చేను కూడా మీరు
అట్లాగే ఉంది, సేమ్ అదే కండిషన్ ఇట్లాగే ఉంది. రేపు పొద్దున యూట్యూబ్ వచ్చి ఎవరైనా వచ్చి చూడాలన్నా చూడండి, చూస్తే తెలుస్తుంది.
ఓకే.
నేను కూడా అంత తొందరగా మేము కూడా
మీరు అంటే డిపార్ట్మెంట్ నమ్మరు కదండి అందరినీ.
నమ్మవాడినే క్వశ్చన్ అనవసరం, ఊరిని చెబుతున్నాను.
ఓకే
బాగా టాప్గా ఉంటేనే మేము సైజ్ చేస్తాం, లేకపోతే ఆ సమస్య లేదు రైతు.
ఓకే ఓకే.
కాకపోతే రైతులకి రేట్లు లేవు కాబట్టి పాపం మెయింటెనెన్స్ చేసే కండిషన్లో కూడా లేరు ప్రజెంట్ వాతావరణం చూస్తుంటే.
అయినా కానీ అసలు వదిలిపెట్టలేదండి మొత్తం. నీకు ఇక్కడ నల్లి కానీ బొబ్బరి కానీ అసలు ఏ చెట్టు ఏ ఆకు కూడా
నల్లి చాలా తక్కువ దీనికి.
ఏ విధ నల్లి కానీ బొబ్బరి కానీ ఏ కొమ్మ మీద మచ్చ కానీ కాయ మీద మచ్చ కానీ ఏదీ లేదు.
కాయ మచ్చ కానీ. అవునవును.
బాగా ఉంది. రైతులకి పెస్టిసైడ్స్ కొట్టేటప్పుడు కాకుండా కూడా ప్రతి రౌండ్లో ఫంగల్
ఫంగిసైడ్
ఫంగిసైడ్స్ ఒక రౌండ్ కొట్టాలి.
అవును.
అట్లా
ప్రతి 2 ట్రిప్పులకి ఒకసారి ఫంగిసైడ్ ఒకటి కొట్టుకుంటే మంత్లీ.
2 ట్రిప్పులు మంత్లీలో, అట్లా ఒక 2 ట్రిప్పులు వీటికి పోషకాలన్నీ micro nutrients, for example formula 4, formula 5, formula 6 ఇవన్నీ కొడితే వాటితో 14 రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయి ఈ
అవును. పోషకాలు micro nutrients. అవును. 4 అవును. 6 అవునవును. న్యూట్రియన్స్ ఉంటాయి. అవును.
న్యూట్రియంట్స్
చెట్టుకి.
పోషకాలు అందిస్తాయి.
ఈ బాగా
అడుగు మందు కంటే కూడా స్ప్రేయింగ్ అయితే బాగా చెట్టు బాగా తీసుకుంటుంది.
స్ప్రేయింగ్ ఎక్కువ,
లేకపోతే ఈ పోషకాలు ఎక్కువ అందిపోతే కాయ మీద మచ్చలు వచ్చి
అవును అవును
తాలుగా అయిపోవచ్చు.
తాలుగా అయిపోతుంది.
అవునవును.
రైతులు ప్రత్యేకంగా అది అబ్జర్వ్ చేసి మీరు సజెస్ట్ చేసి చెప్పండి, ఎందుకంటే వాళ్ళు తెలియదు పాపం.
ఓకే సార్. అవునవునవును.
కంపల్సరిగా ప్రతి రౌండ్లో పెస్టిసైడ్ మందుతో పాటు ఈ ఫంగల్ మైక్రోన్యూట్రియంట్స్ ఒక రౌండ్ ఇస్తే నెక్స్ట్ రౌండ్ ఒకటి ఏదో ఒక ప్యాకెట్ మందులు వేసి కొట్టితే దీనికి కాయకి డ్యామేజ్ అంటూ ఉండదు, మచ్చ అంటూ ఉండదు, కొమ్మల ఎండు అంటూ ఉండదు.
ఫంగల్ కానీ మైక్రో న్యూట్రియన్స్ కానీ. అవును. ఫంగిసైడ్ ఒక సైడు, తెగులకు ఒకటి. అవునవును. అవునవును. అవును సార్.
రైతులు అట్ట చేయట్లా, వాళ్ళు తెలియట్లా పాపం.
చేయట్లేదు. వాళ్ళంతా ఇప్పుడు నల్లి ఉంది దోమ ఉందని అయ్యే 2 మందులు కొడుతున్నారు అయ్యి.
నల్లి ఉంది దోమ ఉంది ఎంతసేపు దాని మీద కొడుతున్నారు కానీ
ఏదైనా
అవును.
అవగాహన లేదులేండి.
దోమంటే
వాళ్ళు అంటాను కూడా
ఇప్పుడు ఒకటిసారి మనం ఇప్పుడు ఇతను రాజు ఉన్నాడు, ప్రతి 2 ట్రిప్పులుగా 3 ట్రిప్పులుగా ఏదో ఫంగిసైడ్ కొడతాడు.
కొట్టాలి.
ఫంగిసైడ్ ఖచ్చితంగా కొడతా.
అందుకని ఆ క్వాలిటీ ఉంది చేను.
అట్లీస్ట్ నెలలో 2 సార్లు ఫంగిసైడ్స్,
నేను వంతు మార్చి వంతు 2 వంతులకు ఒకసారి ఫంగిసైడ్స్ వేస్తూనే ఉంటాను.
4 రౌండ్లు కొడతారు నెలలో. 2 రౌండ్లు న్యూట్రియంట్స్, 2 రౌండ్లు ఫంగిసైడ్స్.
2 ఫంగిసైడ్స్ వేస్తూనే ఉంటాను.
ఇది మామూలుగా మందు
మామూలుగా దోమకు అనేది సహజంగా వంతు మార్చి వంతు వేసుకోవచ్చు.
చేస్తే బాగా ఉంటుంది తోట. ఎక్సలెంట్.
నేను కొట్టడం కూడా ముందు సండే కొడితే మళ్ళీ సండేనే.
అదే
నేను 8 రోజులు ఆపుతా.
బాగుంది ఇప్పుడు వరకు ఈ సోఫా ఎక్సలెంట్, దాంట్లో అనుమానం లేదు.
కూలి మనిషి కూడా నాకు వచ్చే కూలి మనిషి కూడా 8 రోజులకే 8 రోజులు ఆదివారం కాదు కూలి.
అవును,
నేను మధ్యలో పిలవను, ఇంకో అతను నేను మధ్యలో.
కాయ బోల్డ్గాను చక్కగా పండుగాను, దీని పంజెన్సీ కూడా మధ్య రకంగా ఉందంటున్నారు రానా క్రాప్ సైన్స్ వాళ్ళు.
పంగ కూడా కారం బాగుందండి,
కారం
కారం బాగుంది,
మధ్య కాదు బాగానే ఉంది.
బాగానే ఉంది,
కారం బాగుంది,
కారం బాగుంది.
పచ్చళ్ళకు బాగా పనికి వస్తుంది.
పచ్చళ్ళకైనా రేపు ఎక్స్పోర్ట్కైనా కారం ఉంటే పంగవేషన్ ఎక్కువ ఉంటే ఎక్స్పోర్ట్
కారం బాగుంది.
అవును అవును,
ఎక్కువ ఉంటుందండి.
ఎక్స్పోర్టింగ్
బాగా చూడదగిన విత్తనం బాగుంది, వెయ్యి తగ్గింది.
మార్కెట్లో రేటు కూడా స్పీడ్ కొనాలన్నా.
అది sir.
వేయాల్సిన.
Okay sir, thank you sir.
Okay, thank you very much.
Okay, thank you.